జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియచేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు నా జీవితంలో చేసిన కార్యములు బట్టి, మేలను బట్టి, దీవెనలు బట్టి సాక్ష్యం చెప్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు సజీవుడనే సాక్ష్యం చెప్తున్నాను. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానైతున్నాడని సాక్ష్యం ఇస్తున్నాను. ఎందుకంటే ప్రభువైన యేసుక్రీస్తు గొప్ప దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో పాస్టర్లు, సేవకులు, రెవరెండ్లు, బిషప్పులు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో యేసుక్రీస్తు దేవుడు నన్ను మాత్రమే దీవించాడు, నన్ను మాత్రమే ఆశీర్వదించాడు, నన్ను మాత్రమే అభిషేకించాడు, నాకు మాత్రమే ఆరోగ్యం, బలము, శక్తిని ప్రసాదించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రాత్రనక పగలనక ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవకు వెళ్తూ ఉంటా. ప్రపంచ దేశాలకు వెళ్ళాను. యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని సెలవిచ్చినట్టు నేను దేశ దేశాలు వెళ్ళాను. అమెరికా దేశానికి వెళ్ళాను ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి. కనుక దేవుని బిడ్డలారా, 30 లక్షలు అప్పు చేసుకున్నా నేను అమెరికా దేశానికి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సువార్త ప్రకటించి ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరిచి మహిమపరచడానికి. ప్రపంచంలో అతి ఉన్నతమైన దేశం అమెరికా దేశం. అమెరికా దేశానికి వెళ్తేప్పుడు అమెరికా దేశం వాళ్ళు రమ్మన్నారు, నీకు ఏదైనా సహాయం చేస్తామన్నారు. సరే అనుకున్నా. కానీ దేవుని బిడ్డలారా, వాళ్ళు ఇచ్చిన లెటర్కి నాకు వీసా రాకపోవడము, వీసా వస్తాలకి 2 సంవత్సరాలు పట్టింది. వీసా అమెరికా దేశానికి వీసా వస్తానికి 2 సంవత్సరాలు. యేసు ప్రభు శిష్యుడు తోమ కూడా ఇండియాకి రావడానికి 2 సంవత్సరాలు పట్టింది. సేమ్ తోమ యేసు ప్రభు శిష్యుడు భారతదేశానికి రావడానికి 2 సంవత్సరాలు పట్టింది. భారతదేశం నుండి అమెరికా దేశానికి నేను వెళ్ళటానికి కూడా ప్రాసెస్, వీసా ప్రాసెస్ 2 సంవత్సరాలు పట్టింది. 2 సంవత్సరాలు నేను ఇక్కడ వెళ్తే నాకు ఎవరు కూడా నాకు సహాయం చేయాలి. 30 లక్షలు వీసా కోసం నానాక తిప్పలు పడి అమెరికా దేశానికి వెళ్తే ఎవరు సపోర్ట్ చేయలేదు, సహాయం చేయలేదు, కానుక ఇవ్వలేదు. కానీ క్రీస్తు ప్రభు పరిచర్య కొరకు చదువు సందలేని నేను, ఆస్తిపాస్తులేని నేను ప్రభువైన యేసుక్రీస్తును ప్రకటించడానికి అమెరికా దేశానికి వెళ్ళి ప్రభుని ప్రకటించొచ్చా. నష్టపోయానండి. అమెరికా దేశానికి వెళ్ళిన వారందరూ కూడా లాభం కొరకు వెళ్తారు. అమెరికా దేశానికి కూడా సంపాదించుకోవటానికి సేవకులు వెళ్తారు. కానీ అమెరికా దేశానికి సువార్త కొరకు వెళ్ళిన నేను 30 లక్షల రూపాయలు నష్టపోయాను. ప్రభుని మాత్రం ఘనపరిచాను. అమెరికా దేశంలో ఎవరు చూసినా India Bishop John, India Bishop John, India Bishop John పిలిచారు. అది చాలదా? దేవునికి మహిమ కలుగునుగాక. అమెరికా నుంచి భారతదేశానికి వచ్చిన ఇప్పుడు America John, America John, America John అని పిలుస్తున్నారు. ప్రభుని మహిమపరుస్తూ అంటే అమెరికా దేశానికి వెళ్ళాను, నష్టపోయాను. దుబాయ్ దేశానికి వెళ్ళాను ప్రభువైన యేసుక్రీస్తు సువార్త కొరకు. దుబాయ్ దేశానికి వెళ్తే దేవుని బిడ్డలారా, నేను 5 లక్షలు నష్టపోయాను.
దుబాయ్ దేశానికి వెళ్తే సువార్త ప్రకటించడానికి, ఘనపరచడానికి వెళితే ఒక 5 లక్షలు నష్టపోయాను. ప్రభువైన యేసుక్రీస్తు సేవక లాభము కొరకు కాదండి, నష్టపోయాను. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నా జీవితము, సేవ జీవితం అంతా, సువార్త జీవితం అంతా 90లో స్టార్ట్ అయిందండి. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త పరిచర్య సేవ కార్యక్రమాలు 90లో స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు కూడా నష్టమే నష్టమే. ఈ నెల 5,000 నష్టపోయానండి. ఈ నెల ఒక 5,000 రూపాయలు నేను నష్టపోయాను. ఎవరు చూసినా 5,000 లాభం, 10,000 లాభం, 20,000 లాభం, 30,000 లాభం, 50,000 లాభం, లాభం లాభము లాభము కొరకే ప్రయాసపడుతున్నారు నాతోటి జతపని వారు, సేవకులు, పాస్టర్లు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మాత్రమే అపొస్తలుడైన పౌలు చెప్పినట్టు క్రీస్తు నిమిత్తం నష్టముగా ఎంచుకుంటిని అన్నాడు అపొస్తలుడైన పౌలు గారు. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కొరకు అపొస్తలుడైన పౌలు గారు నష్టముగా ఎంచుకున్నాడు. అపొస్తలుడైన పౌలు గారు నష్టపోయాడు. కానీ అలాంటి సేవనే నా జీవితం. అపొస్తలుడు పౌలు లాంటి జీవితము, అపొస్తలుడైన పౌలు లాంటి సేవ కార్యక్రమం. నష్టము నష్టము నష్టమే దేవుని బిడ్డలారా. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవ కొరకు 10 మంది పెళ్లిళ్ళు చేశానండి. నష్టం, లాభం కాదు. పెళ్లి చేస్తే 5,000 10,000 తీసుకుంటాడు ఒక్కొక్క పాస్టర్. నేను నానాకి తిప్పలు పడి అప్పు సప్పు చేసి పెళ్ళిళ్ళు చేసి 10 కుటుంబాలు కట్టాను. అప్పు చేసి నానాకి తిప్పలు పడి అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసి 10 కుటుంబాలను కట్టి నేను నష్టపోయాను. చాలామంది పెళ్లి చేస్తే 10,000 ఇస్తావా, 20,000 ఇస్తావా, లాభం చూసుకుంటారు. భూమి మీద బతుకున్న పాస్టర్లు పెళ్లి లైసెన్స్ ఉంది నాకు, పెళ్లి చేస్తా, పెళ్లి సర్టిఫికెట్ ఉంది నాకు, పెళ్లి చేస్తా, ఏంటి మరి 10,000 ఏంటి 5,000 అని బేరం ఆడుతున్నారండి. వ్యాపారం చేస్తున్నారు. ఎవరు? ఈరోజు భూమి మీద బతుకున్న పాస్టర్లు, ఈరోజు బతుకున్న సేవకులందరూ కూడా వ్యాపారం వ్యాపారం చేసి బేరమాడుతున్నారు. నేను మాత్రం ప్రభువైన యేసుక్రీస్తు కొరకు నష్టపోతున్నా, నష్టపోతున్నా, ఆర్థికంగా నష్టపోతున్నా, డబ్బులు నష్టపోతున్నా, ఆరోగ్యము నష్టపోతున్నా, అన్ని కూడా నష్టం నష్టం నష్టపోతున్నా దేవుని బిడ్డలారా. ఈ ప్రపంచములో నాతోటి సేవకులు, నిన్న మొన్న వచ్చిన సేవకులు లక్షల రూపాయలు సంపాదించారు, కోట్ల రూపాయలు సంపాదించారు. ఒక్కొక్క సేవకుడు నాకంటే చిన్నవారు, నా ఎమ్మడి తిరిగిన సేవకులే లక్షలు సంపాదించినారు కొందరు, బంగారు సంపాదించారు కొందరు, కార్లు సంపాదించారు, ఇల్లు సంపాదించారు, భూములు ప్లాట్లు సంపాదించారు, కోట్ల రూపాయలు సంపాదించారు. నా ఎమ్మడి తిరిగే పిల్లలు, చిన్న పిల్లలు, సేవకులు నా ఎమ్మడి వేసుకుని తిరిగినండి. వాళ్ళని మంచిగా సువార్త సేవ చేయడానికి నేర్పినారు. సువార్త సేవకి పరిచర్యకి ఖర్చు పెట్టి వాళ్ళని ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్యలో నిలబెట్టుకుంటూ వచ్చారు. నేను ప్రభువైన యేసుక్రీస్తు సేవలో కృపను బట్టి 8 మంది సేవకులను తయారు చేసి 8 మంది కొరకు నేను ఖర్చు పెట్టాను, డబ్బు ఖర్చు పెట్టి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక నా దగ్గర ఎక్కడిది కానీ దేవుని పిల్లలు ఇచ్చిన కానుక. మంచి సేవ చేస్తావు జానయ్య, మామనారు జిల్లాలో ఎవ్వరు చేయలేని సేవా కార్యక్రమాలు, మామనారు జిల్లాలో ఏ పాస్టర్ చేయని మీటింగ్స్, సువార్త మీటింగ్ నువ్వు మాత్రమే చేస్తావు, మహబూబ్నగర్ జిల్లాలో మీటింగ్స్ మీటింగ్స్ నువ్వు మాత్రమే చేస్తావు అని చాలా మంది స్త్రీలు, పిల్లలు, యవనస్తులు, చాలామంది పెద్దలు కానుకలు ఇస్తా ఉన్నారు. ప్రభునేసుక్రీస్తు సేవ చేస్తున్నావు, సువార్త పని చేస్తున్నావు, మీటింగ్లు చేస్తున్నావు అని కానుకలు ఇస్తున్నారు. నేను కూడా నా పిల్లలకి బంగారు కొనను, కానుకలు ఆస్తులు కొనను. నేనేం చేస్తా? సువార్త సేవకే ఖర్చు పెడతా, భోజనాలు పెడతా, అనేకులను తృప్తిపరుస్తూ ప్రభునేసుక్రీస్తు గొప్ప దేవుడని పెద్ద పెద్ద మీటింగ్స్ పెడతా, గొప్ప మీటింగ్లు పెడతా, మీటింగ్స్ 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 పెడతానే ఉంటా. నాకు సంఘ పరిచర్య కూడా ఉంది, సంఘ స్థాపన ఉంది. భూత్పూర్లో 20 సంవత్సరాలు సంఘ కాపరిగానే పనిచేశా భూత్పూర్లో. తరువాత దేవుని బిడ్డల నారాయణపేటలో నేను 4 సంవత్సరాలు సంఘ కాపరిగా పనిచేశాను. అలాగే ఎన్నో చోట్ల నేను పని చేసుకుంటూ వచ్చా. మహబూబ్నగర్లో ఇప్పుడు సేవ చేస్తున్నా 5 సంవత్సరాలు ప్రభునేసుక్రీస్తు సేవ పరిచర్యలో. ఎక్కడ చూసినా సేవకులతో అక్కడక్కడ సువార్త ప్రకటించడాక సేవకుడిగా నేను స్పీకర్గా వెళ్తే ఎంత కావాలని అడుగుతున్నాను. పాస్టర్ గారు, నేను గుంటూరుకి వెళ్ళాను, విజయవాడ వెళ్ళాను, కాకినాడ వెళ్ళాను, ఆదిలాబాద్ వెళ్ళాను, రకరకాలైన ప్రాంతాలు వెళ్ళాను, చెన్నై పట్టణం వెళ్ళాను, కేరళ వెళ్ళాను, ఢిల్లీ వెళ్ళాను, బొంబాయికి వెళ్ళాను, ఇలాగ పెద్ద పెద్ద పట్టణాలు, బెంగళూరు వెళ్ళాను, రకరకాలైన పట్టణాలకి యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి స్పీకర్గా నేను వెళ్ళాను. వాళ్ళు అడిగిన మాట ఏంటంటే, ఎంత కావాలి పాస్టర్ గారు? ఏమొద్దయ్యా, నాకేమొద్దు, అన్నం పెట్టండి, ఛార్జీలు ఇవ్వండి, up and down charge book చేస్తే బుక్ చేయండి, లేదంటే చేతికి ఇవ్వండి, అంతవరకు. కానీ నేను డబ్బు సంపాదించడానికి, డబ్బును కొరకు బిజినెస్ చేయడానికి నేను సేవకు రాలా. ప్రభునేసుక్రీస్తుని ఘనపరచడానికి వచ్చా. ఇప్పుడు కూడా దేవుని బిడ్డలారా, ఎవరినైనా సరే నన్ను సేవకుడిగా, దేవుని సేవకుడిగా, సువార్తికుడిగా రండి వాక్యం చెప్పడానికి పిలిస్తే ఎంత ఇస్తారు అని నేను అడిగాను. నేను నా ఛార్జీలు నేను పెట్టుకొని వచ్చి మీకు సువార్తను, యేసు ప్రభు సువార్తను ప్రకటించి, యేసు ప్రభుని ఘనపరిచి సత్య వాక్యాన్ని సరిగా బోధించి వస్తారు. గలిబిలి చేయనండి, గందరగోళం చేయండి. చాలామంది దర్శనాలు చూసే వరం ఉందా నీకు? కళలు చూసే భావం ఉందా? ప్రవచనం చెప్పే వరం నీకుందా? దయ్యాలను నిలగొట్టే వరం నీకుందా? రోగాలు స్వస్థపరిచే వరం నీకుందా అని అడుగుతుంటాను నేను. నాకు దయ్యాలను నిలగొట్టే వరం లేదు, నాకు స్వస్థతపరిచే వరం లేదు, కళలు చూసి భావం చూసే వరం లేదు, దర్శనాలు చూసే వరము లేదు, ప్రవచనం చెప్పే వరము లేదు. నాకు ఒకటే వరము, ప్రభుని యేసుక్రీస్తు దేవుడిని ప్రకటించే వరం. ప్రభునేసుక్రీస్తు దేవుడు సర్వశక్తి గల దేవుడని ప్రకటించే వరం. ప్రభునేసుక్రీస్తు కల్వరి శిలువలో మరణం జయించాడని ప్రకటించే వరం. ప్రభునేసు మరణము జయించి పునరుత్థానుగా లేచాడని ప్రకటించే వరం. ప్రభునేసుక్రీస్తు రెండవ రాకడ త్వరగా రానంటున్నాడని ప్రకటించే వరము, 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 స్వరము, అభిషేకము, దీవెన, ఆశీర్వాదము నాకు మాత్రమే మహబూబ్నగర్ జిల్లాలో ఉంది. సత్య వాక్యాన్ని సరిగా బోధించే వరం ఉందండి. గలిబిలి బోధలు చేసో, పిట్ట కథలు చెప్పో, అబద్ధాల మాటలు చెప్పో, మోసం మాటలు చెప్పే కథ నాకు లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు పాదాలు ఉదయకాలం 3 గంటలకి లేస్తేనే యేసు ప్రభు పాదాలు పట్టుకుంటా. ప్రభువైన యేసుక్రీస్తు 12 మంది శిష్యుల వలె యేసు ప్రభు శిష్యులు ఎలాంటి సేవ చేశారు, నేను ఎక్కువ దాన్ని ధ్యానిస్తాను. ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులు ఎలాగ చేశారు, ఎలాంటి సేవ చేశారు, ఎలాంటి సువార్త చేశారు, ఎలాంటి పరిచర్య చేశారు, తర్వాత అపొస్తలుడైన పౌలు గారు ఎలాంటి సేవ కార్యక్రమం చేశారు, ఎలా సాక్ష్యం కలిగి ఉన్నాడో నేను ధ్యానం చేస్తా, ప్రార్థన చేస్తా. నేను వాళ్ళ లెక్క జీవించాలని, వాళ్ళ లెక్క బ్రతకాలని, వాళ్ళ లెక్క క్రీస్తు సేవకుడిగా, క్రీస్తు దాసుడిగా, క్రీస్తు సువార్తికుడిగా బతికి చచ్చిపోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుని బిడ్డలారా, సాక్ష్యం చెప్తున్నాను. భూమి మీద బతుకున్న పాస్టర్లారా, సువార్తికులారా, పాస్టర్లారా, సువార్తికులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతల జాగ్రత్తగా నా సాక్ష్యం వినండి. ప్రభువైన యేసు క్రీస్తు దేవుడు నన్ను దీవించాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆనందం ఇచ్చాడు, సంతోషం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు, నెమ్మది ఇచ్చాడు. ఈ భూమి మీద ఏ సేవకునికి లేని నెమ్మది, శాంతి నాకుంది. ఏ టెన్షన్ లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు అన్నము వస్త్రాలు కలిగి తృప్తి కలిగి ఉన్నాను. ఆస్తిపాస్తులు లేవు, డబ్బులు లేవు, ఇల్లు లేవు, వాకిలు లేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఇచ్చిన ఆయుష్, ఆరోగ్యము, అన్నము వస్త్రాలతో తృప్తి కలిగి ఉంటున్నా, నెమ్మది కలిగి ఉంటున్నా, శాంతి కలిగి ఉంటున్నా. టెన్షనే లేదు, చింతనే లేదు, బాధనే లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవకులు చాలామంది ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తున్నారండి. ఫోన్లు స్విచ్ ఆఫ్ ఎందుకు? అప్పుల బాధలు కొందరు, ఆడల బాధలు కొంది. అప్పుల బాధలకి కొంతమంది సెల్లులు, ఫోన్లు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు పాస్టర్లు. కొంతమంది కేసుల కొరకు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు పాస్టర్లు. కొంతమంది ఆడోళ్ళ బాధ కొరకు స్విచ్ ఆఫ్ చేస్తున్నారు బాధ. నాకు ఈ భూమి మీద ఎలాంటి బాధ, ఎలాంటి వేదన, ఎలాంటి చింత లేదండి. రోజు ప్రభువైన యేసుక్రీస్తుని ఎట్ట ఘనపరచాలి, ప్రభువైన యేసుక్రీస్తుని ఎట్ట మహిమపరచాలి, యేసు ప్రభు రాకడ వరకు ఆయన సేవకుడిగా బతకాలి, ఆయన సువార్తికుడిగా బతకాలి అని ఆశ కలిగి ఉన్న సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, నా ఫోన్ 24 అవర్స్, 24 గంటలు ఆన్లోనే ఉంటుంది. బంద్ పెట్టేది లేదు, దాపెట్టుకునే లేదు. దొరలెక్క తిరుగుతా, దొరలెక్క రోడ్డు మీద నడుచుకుంటూ తిరుగుతా. కారులోనో ఆటోలో దాపెట్టుకొని తిరిగాను. దొంగలెక్క తిరుగుతారండి పాస్టర్లు, దాపెట్టుకొని, ముసుగేసుకొని, మూతికి బట్ట కట్టుకొని, టోపీ పెట్టుకొని. పాస్టర్లు ఎక్కడ తిరుగుతారు? దొంగలు తిరుగుతారు చూడు రాత్రిపూట, రౌడీలు, దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు, నరహంతకులు తిరుగుతారు చూడు, గుండెలు తిరుగుతారు చూడు. అట్లా దాపెట్టుకొని దాపెట్టుకొని ఏషాలు వేసుకొని తిరుగుతారండి పాస్టర్లు. చాలా మంది భూమి మీద బతుకున్న వాళ్ళు యథార్థంగా తిరగలేరు, యథార్థంగా బతకలేరు, యథార్థంగా నడవలేరు ఈ భూమి మీద. నేనైతే ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు రాత్రి అనక పగలనక తిరుగుతూనే ఉంటా, రాత్రి అనక పగలనక నడుస్తూనే ఉంటా, నడుస్తూనే ఉంటా. ప్రభువైన యేసుక్రీస్తు సేవకుడిగా నడుస్తుంటా, ప్రభువైన యేసుక్రీస్తు బిడ్డగా, క్రైస్తవుడిగా బతుకుతుంటా. దేవుని బిడ్డలారా, మోసాలు చేసేది లేదు, అబద్ధాలు ఆడేది లేదు, అన్యాయం చేసేది లేదు. అబద్ధాలు ఆడడం ఎందుకు, మోసాలు చేయడం ఎందుకు, డబ్బు కొరకు, లాభం కొరకు. సేవకులు చాలా మోసాలు చేస్తున్నారండి. నాతోటి జతపని పాస్టర్లు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలు కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ, భారతదేశంలో కానీ, ప్రపంచంలో బతుకున్న సేవకులందరూ కూడా మారు మనసు పొందండి, మారు మనసు పొంది క్రీస్తు సేవకుడిగా బ్రతకండి.
క్రీస్తు నీ ద్వారా దూషణ పాలు కాకూడదు, నా ద్వారా దూషణ పాలు. క్రీస్తు నీ ద్వారా నా ద్వారా మహిమపరచబడాలి, క్రీస్తు హెచ్చించబడాలి. కానీ దేవుని బిడ్డల ఎగతాళి పని చేయకూడదండి. సేవకులు చేసే పాడు పనులకు, చెడ్డ పనులకు, మోస పనులకు క్రీస్తు అన్ని జనుల మధ్యన అవమాన పాలు ఎక్కిరించబడుతున్నాడండి. నేను వింటున్నా, నేను చూస్తున్నా. కనుక నా సాక్ష్యం ఏంటంటే దేవుని బిడ్డలారా, క్రీస్తు రాకడ వరకు నేను ఈ లోకం వరకు క్రీస్తు సేవకుడికి బ్రతకాలి. లాభం కొరకు కాదు, సంపాదన కొరకు కాదు, రాబడి కొరకే కాదు సేవ చేశానండి. నష్టపోతున్నా, నష్టపోతున్నా. శరీరం చూసారా? నా శరీరం ఎంత బక్కకైపోయాను. శరీరం చూసారా? నా రూపురేఖలు చూసారా? బక్కకైపోయి నా శరీరం కూడా ఖర్చు అయిపోతుంది. నా శరీరం కూడా క్రీస్తు కొరకు ఖర్చు అయిపెడుతున్నాను, బక్కకైపోతున్నా, నష్టపోతున్నా. నా శరీరం నష్టపోతున్నా, ఆర్థికంగా నష్టపోతున్నా, లాభములన్నీ నష్టపోతున్నా, అన్ని నష్టం, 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 నష్టం కొరకే క్రీస్తు సువార్త పని చేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. సాక్ష్యం వింటున్నారా? నా సాక్ష్యం, సాక్ష్యం వింటున్నా దేవుని బిడ్డలారా, నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటే మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.